DTV news కి స్వాగతం. కుల గణన అంశంపై ప్రజల్లో అవగాహన కల్పించి ప్రజల నాడి పాలకులకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని రిటైర్డ్ ఐఏఎస్ అధికారి చిరంజీవులు అన్నారు. బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగు నుండి తెలంగాణ వ్యాప్తంగా సమగ్ర కుల గణన సాధన యాత్ర చేపట్టనున్నట్లు తెలిపారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లోని బీసీ కుల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశంలో జాజుల శ్రీనివాస్తో కలిసి చిరంజీవులు సమగ్ర కుల గణన సాధన యాత్రకు సంబంధించిన వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ నెల పద్నాలుగు నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు కామారెడ్డి నుండి కరీంనగర్ వరకు ఈ సమగ్ర కుల గణన సాధన యాత్ర కొనసాగుతుందని జాజుల శ్రీనివాస్ తెలిపారు. CONGRESS పార్టీ ఎన్నికల సమయంలో కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ప్రవేశపెట్టిందని, అందుకోసమే కామారెడ్డి నుండి ఈ యాత్ర ప్రారంభించి ఈ ప్రభుత్వానికి గుర్తు చేస్తూ అమలు చేసేలా ఒత్తిడి చేస్తాము అన్నారు. CONGRESS ప్రభుత్వం ఇప్పటికైనా ఆలస్యం చేయకుండా సమగ్ర కుల గణన ప్రక్రియను ప్రారంభించి త్వరితగతిన పూర్తి చేయాలి అన్నారు. కుల గణన పూర్తయితేనే స్థానిక సంస్థల్లో జనాభా దామాషా ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు దక్కుతాయని అన్నారు. CONGRESS ప్రభుత్వం కుల గణన పూర్తి చేస్తే బీసీలకు అండగా ఉంటారని, లేని పక్షంలో తిరుగుబాటు తప్పదని జాజుల హెచ్చరించారు.
సదస్సులు పెట్టాం. ఈ రోజు ఇప్పుడు ఈ సమగ్ర కులగణన సాధన కోసం ఈ నెల పద్నాలుగో తేదీ నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు, ఈ నెల పద్నాలుగో తేదీ నుండి అంటే జులై పద్నాలుగో తేదీ నుండి జులై ముప్పై ఒకటి తేదీ వరకు కామారెడ్డి నుంచి కరీంనగర్ వరకు సమగ్ర కులగణన సాధన యాత్ర నూట ముప్పై ఆరు కుల సంఘాల రాష్ట్ర అధ్యక్షులతో చేపట్టబోతున్నాం. కామారెడ్డి నుంచే ఈ యాత్ర ఎందుకు మొదలు పెడుతున్నాం, ఎందుకు ప్రారంభిస్తున్నాం అంటే, CONGRESS పార్టీ కామారెడ్డిలో ఎన్నికలకు ముందు బీసీ డిక్లరేషన్ సభ కామారెడ్డిలో పెట్టింది. కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ సభ పెట్టి కర్ణాటక ముఖ్యమంత్రి బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన సిద్ధరామయ్య గారిని పిలిచి, మేము అధికారంలోకి వస్తే ఓ బీసీలకు ఇవి ఇవి చేస్తామని చెప్పి ఒక డిక్లరేషన్ ప్రకటించింది. కాబట్టి ఆ డిక్లరేషన్ CONGRESS పార్టీకి గుర్తు చేయడానికి, అదేవిధంగా ఆ డిక్లరేషన్ అమలు చేయాల్సినటువంటి బాధ్యతను ఆ పార్టీ మీద, ఆ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడానికే మేము కామారెడ్డి నుంచి ఈ యాత్రను మొదలుపెట్టినాం. రాజకీయ పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా ఈ యాత్ర ప్రారంభిస్తున్నాం. కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇప్పటికైనా మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు తక్షణమే ఇలా వారాలు నెలలు లెక్కించకుండా మీరు తక్షణమే సమగ్ర కులగణన కోసం జీవో ప్రకారం మీరు ఇలా ఇరవై ఆరు ప్రకారం వెంటనే ప్రారంభించండి.
ఎన్ని ఆరు నెలలు పట్టది. ఒక్క నెల రోజులో నెల రోజుల్లోనే సమగ్ర కులగణన ఈ రాష్ట్రంలో పూర్తి చేయొచ్చు. బీహార్ రాష్ట్రంలో ఆరు కోట్ల జనాభా ఉన్నటువంటి బీహార్ రాష్ట్రంలో నెల నెల పదిహేను రోజుల్లోనే కంప్లీట్ చేయడం జరిగింది కులగణన. మరి ఇక్కడ ఇలా పదిహేను రోజుల నుంచి నెల లోపే ఈ సమగ్ర కులగణన చేపట్టేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్లు జనాభా దామాష్ ప్రకారం కల్పించాలంటే సమగ్ర కులగణన చేపట్టాలి. గతంలో కులగణన చేపట్టకుండా బీసీ రిజర్వేషన్లు తగ్గించి కేసీఆర్ బీసీల ఉసురు తీసుకున్నాడు. అందుకోసం స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలు సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా కాకుండా పోయింది. ఇప్పుడు కూడా CONGRESS ప్రభుత్వం వస్తే మాకు కనీసం ముఖ్యమంత్రులు, మంత్రులను కాలేకపోయినాం, కనీసం సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు అయినా మేము అయితామని చెప్పి గంపెడు ఆశలు పెట్టుకుని బీసీ సమాజం అంతా ఎదురు చూస్తున్నది. కాబట్టి బీసీలను రాజకీయంగా అణిచివేయకుండా బీసీల ఆకాంక్షలను, బీసీల మనోభావాలను గౌరవించి మీరు తక్షణమే ఇలా భేషజాలకు పట్టింపులకు పోకుండా కులగణన ప్రారంభించండి. కులగణన ప్రారంభిస్తే ఈ CONGRESS ప్రభుత్వానికి యావత్తు అరవై శాతం జనాభా ఉన్న బీసీ సమాజం అండగా ఉంటుంది. కులగణన ప్రారంభించకపోతే మాత్రం ఈ యాత్ర ఇలా మొదలు పెడుతున్నాం. ఈ యాత్ర ద్వారా ఖచ్చితంగా అన్ని జిల్లాల్లో ఈ యాత్ర దాదాపు పద్దెనిమిది రోజులు పద్దెనిమిది రోజులు కొనసాగుతుంది. ఈ పద్దెనిమిది రోజుల్లో ఇలా దాదాపు పది ఉమ్మడి జిల్లాల్లో ఆ జిల్లాల్లో సభలు, సమావేశాలు, భారీ బహిరంగ సభలు పెడతాం. కరీంనగర్ లో ముగింపు సభలు పెడతాం.